హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో మీడియా సమావేశంలో హుస్నాబాద్ టిపిసిసి సభ్యులు అధ్యక్షులు బొమ్మనపల్లి అశోక్ రెడ్డి మాట్లాడుతూ telanganaలో భూమి ఉన్న ప్రతి ఒక్క రైతు కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసిన సంగతి రైతులకు తెలిసింది. ఈ సందర్భంగా telangana ప్రభుత్వానికి రైతులందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. పన్నెండు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు తీసుకున్న అన్ని పంటలకు రుణమాఫీ రెండు లక్షలతో సహా వడ్డీతో రైతులకు రుణమాఫీ నేరుగా రైతుల అకౌంట్లోకి డబ్బులు. రుణమాఫీపై గైడ్లైన్స్ రిలీజ్ గైడ్లైన్స్ రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం స్వల్పకాలిక పంటలకు రుణమాఫీ వర్తిస్తుందని రైతు బాంధవుడు ప్రజానాయకుడు telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారని ఈ సందర్భంగా అశోక్ రెడ్డి తెలియజేశారు. రైతులకు అండగా తోడుగా నిలుస్తూ ఇప్పటి వరకు ఆరు గ్యారంటీలను అమలు పరుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు అభినందనలు తెలియజేస్తున్నారని, ప్రతిపక్ష పార్టీలు బీజేపీ, టీఆర్ఎస్ ఓర్వలేక ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, మాట్లాడేటప్పుడు మాటలు అదుపులో పెట్టుకుని మాట్లాడాల్సిందిగా అశోక్ రెడ్డి డిమాండ్ చేస్తూ తెలియజేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమాలతో ప్రభుత్వం ముందుకు దూసుకు వెళ్తుందని ఈ సందర్భంగా అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మరి రైతుల పక్షాన రుణమాఫీ చేస్తా అని ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో మరి అదే అదే తరహాలో ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా, మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ఇది ప్రజాప్రభుత్వం నిరూపించుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాటకు కట్టుబడి ఇవాళ రెండు లక్షల రుణమాఫీ చేయడం రైతుల పక్షాన సంతోషకరమైన వార్త ఇది. మరి రైతాంగం అంతా యావత్ telangana రైతాంగం ఇవాళ ఆయనను ఫోటో పెట్టి మరి అలా మొక్కుకోవాల్సినంత అవసరం ఏర్పడింది. ఎందుకంటే ఎవ్వరు చేయని సాహసోపేతమైన నిర్ణయం గత ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ఏదైతే చేసిందో లక్ష రూపాయల రుణమాఫీ ఒక్కటేసారి చేసిన, ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే, మరి ఇప్పుడు telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కానీ, సహచర మంత్రివర్యులు మరి పొన్నం ప్రభాకర్ గారిని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, మా మంత్రివర్గ సహచరులు సాహసే సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని రైతుల పక్షాన మరి రేవంత్ రెడ్డి గారి అన్న మాటకు నిలబడి మరి అలా రైతాంగాన్ని ఆదుకోవడానికై అహర్నిశలు రైతుల పక్షాన ఈ ప్రభుత్వం కట్టుబడి, మాటకు కట్టుబడి మరి రెండు లక్షల రుణమాఫీ ఏకకా ఏకకాలంలో రుణమాఫీ చేయడానికి ఒక ఆమోద ముద్ర వేసుకొని క్యాబినెట్ ఆమోదం పొంది విధి విధానాలు కూడా బయట పెట్టడం జరిగింది. ఇది సంతోషకరమైన విషయం. మరి దీన్ని కొందరు జీర్ణించుకోలేకపోతుండ్రు. అది వాళ్లకు చెంపపెట్టు లాంటిది ఈ విషయం. ఈ క్యాబినెట్ ఆమోదం తెలిపినాక వాళ్లకు ఇవాళ గౌరవ మాజీ మంత్రివర్యుడు మరి రిజైన్ చేస్తా అన్నాడు. మరి అలా మాటకు కట్టుబడి రిజైన్ చేసి ప్రజాక్షేత్రంలోకి రావాల్సిన అవసరం ఉన్నది. మరి హరీష్ రావుకి ఇది సవాల్గా విసురుతా ఉన్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట కట్టుబడి గౌరవ మంత్రివర్యులందరూ కూడా మరి మాటకు కట్టుబడి రైతాంగాన్ని ఆదుకోవడానికి ఈరోజు ఒక సాహసో సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని మరి కట్టుబడి రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదైతే, మరి నువ్వు మాటకు కట్టుబడి నువ్వు ఇవాళ రిజైన్ ఇచ్చి ప్రజాక్షేత్రంలో మళ్ళీ నువ్వు పోటీ చేయాల్సిన అవసరం ఉన్నది. మరి దీనికి సవాల్ విసురుతావు, నువ్వు తప్పకుండా నువ్వు దీనికి కట్టుబడి ఉండాలి. ఈ మాటకు కట్టుబడి ఉండకుంటే నువ్వు నేల ముక్కు నేలకు రాయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. హరీష్ రావు, ఇటువంటి మాటలు మానుకోవాలి. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలకు ఏదైతే మాట ఇస్తామో ఆ మాట ప్రకారం కట్టుబడి ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో కానీ ఇప్పుడు కానీ ఇచ్చిన హామీలు ప్రతి గ్యారంటీ కూడా అమలు చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. పేదల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ, మహిళల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ, రైతుల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఈ సందర్భంగా మీకు తప్పకుండా తెలియజేస్తున్నాం, ప్రతిపక్షాలకు చె కాలం చెల్లుబాటు అయింది. మాట మాట్లాడితే మీరు సలహాలు సూచనలు ఇచ్చి ఈ గవర్నమెంట్కు సహకరించాలి తప్ప పిచ్చి కూతలు మానుకోవాలి ఇప్పటికైనా. ఎందుకంటే ఏ ఒక్క మాట ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీ అమలు చేసినాం, ఆరో గ్యారంటీ రుణమాఫీ కూడా ఇప్పుడు అమలు చేసి దాని క్యాబినెట్లో ఆమోదం పొందినాం. దీన్ని జీర్ణించుకోలేని మీరు పిచ్చి పిచ్చి మాటలు ప్రేలాపనలు ఇప్పటికైనా మానుకోవాలి. దయచేసి మీరు ఏమన్నా ఉంటే సహకరించడానికి ప్రతిపక్ష హోదాగా ఉండి మీరు ఆ ప్రతిపక్ష హోదా కూడా పోతుంది, మీకు తెలుసు. అది ఒక్కొక్కరు జారుకుంటా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే చేస్తామని చెప్పినాం. ఇది చేసి ఎన్నికలలో పోతామని అనుకున్నాం. గ్యారెంటీగా ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది తప్పకుండా అమలు చేసి మేము రైతాంగాన్ని ఆదుకోవడానికి రేపు నీళ్లు కానీ నిధులు కానీ నియామకాలు కానీ ఏదైతే మీరు చెప్పి గతంలో అధికారంలోకి వచ్చిందో అవన్నీ విస్మరించి తుంగలో దొక్కి మీ స్వార్థ ప్రయోజనాలకు మీరు ఏదైతే పని చేసుకున్నారో దానికి భిన్నంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడుతుంది, రైతుల పక్షాన నిలబడుతుంది, మహిళల పక్షాన నిలబడుతుంది. నిరుద్యోగుల పట్ల జాబ్ క్యాలెండర్ కూడా త్వరలో అమలు చేయబోతా ఉన్నాం. నిరుద్యోగులకు ఇప్పటికీ ఒక నలభై ఎనిమిది యాభై వేల ఉద్యోగాలు ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చిన కాంచెలు ఇచ్చినాం. ఇంకా విధి విధానాలు రూపొందించుకొని జాబ్ క్యాలెండర్ అమలు చేసి ఏదైతే ప్రభుత్వం కట్టుబడి ఏ మాటకైతే నిలబడదో నిరుద్యోగుల పక్షాన అదే మాట కట్టుబడి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది నిరుద్యోగుల పాలిట ఒక వరం లాంటిది. మరి అలాగే రైతులకు ఈ రుణమాఫీ వరం లాంటిది. అలాగే మహిళలకు కూడా పది లక్షల వడ్డీ లేని మాఫీ వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పి ఆ మాటకు కట్టుబడి ఇలా ఇస్తా ఉన్నాం. చెక్కులో అందరి మహిళలకు అన్ని విధాలు ఆదుకుంటా ఉన్నాం. ఇవాళ స్కూళ్ళు, బిల్డింగ్లు, మెటీరియల్ ఏదన్నా రిపేర్లు వచ్చినా కానీ మహిళా సంఘాలకు ఒక విధి విధానాలు రూపొందించి ఒక చిన్న చిన్న కాంట్రాక్ట్లు కూడా మహిళా సంఘాలకు ఇస్తున్నాం. అలాగే వాళ్ళని ఆదుకోవడానికి ఇలా మంచి మంచి క్యాంటీన్లు కలెక్టరేట్లలో కానీ మంచి బస్ స్టాండ్లలో కానీ మహిళలకు అనేక రకాల మహిళలను ఆదుకోవడానికి అనేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉన్నది. ఇది మహిళల ప్రభుత్వం, ఇది రైతుల ప్రభుత్వం, ఇది నిరుద్యోగుల ప్రభుత్వం. ఇది అన్ని వర్గాల సంక్షేమానికి ఈ ప్రభుత్వానికి రెండు కళ్ళ రెండు కళ్ళు, ఒకటి సంక్షేమము, ఒకటి అభివృద్ధి, రెండు కళ్ళ లాంటిది ఈ ప్రభుత్వానికి. రెండింటిని కూడా మాట ఇచ్చిన ప్రకారం తప్పకుండా నెరవేరుస్తూ మరి ప్రజలలో పోతాం. మీరు ఏదైనా ఉంటే సలహాలు సూచనలు ఇవ్వాలి తప్ప పిచ్చి పిచ్చి బాగు ఏదుంటే మరి ప్రజలు క్షమించరు. మీకు రాబోయే రోజులలో గుణపాఠం చెప్తారు. మీ ఎమ్మెల్యేలను కాపాడుకొని గతంలో మీరు చేసిండ్రు, అదే ఇవాళ మీకు ఏదైతే ప్రతిపక్షం లేకుండా చేసి దాన్ని విలీనం చేయడానికి మీరు అది చేసిండ్రో అదే మీ మీ వల్లే వచ్చి మేము విలీనం చేస్తామనే పరిస్థితి వచ్చింది. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా మంచి మంచి ప్రవర్తనతోని సలహాలు సూచనలు ఇచ్చి మీ మీరు ఒక జవాబుదారితనంగా ఉండాలి తప్ప పిచ్చి పిచ్చి మాటలు ఇప్పటికైనా మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇది రైతుల ప్రభుత్వం, ఇది తప్పకుండా ఒక వరప్రదాయిని. ఈ లక్ష రూప రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో చేయడానికి కాంగ్రెస్ పార్టీ సాహసోపేతమైన నిర్ణయం. రేపు రాబోయే రోజులలో కేంద్రంలో కూడా దీన్ని అన్ని అన్ని రాష్ట్రాలలో అమలు చేసి రాబోయే రోజులలో ప్రధాని రాహుల్ గాంధీ మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం ఆ దేశం మొత్తం కూడా రుణమాఫీ చేస్తాం, రైతులను ఆదుకుంటామని చెప్పడం జరిగింది. రాబోయే రోజులలో కూడా గౌరవ మరి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు కూడా ఒత్తిడి పెడతా ఉన్నాం కేంద్రం మీద, రైతులను ఆదుకోవడానికి అనేక కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ అమలు చేసి రాబోయే రోజులలో భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ దేశం మొత్తం మీద ఉన్న రైతులను ఆదుకోవడానికి అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పేరు బొమ్మనపల్లి అశోక్ రెడ్డి, పిసిసి సభ్యులు, హుస్నాబాద్ నియోజకవర్గం.